మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు ఢిల్లీలో ఢిల్లీ రాజధాని అయినటువంటి మన భారతదేశ రాజధాని ఢిల్లీలో కాషాయ చేయడం చాలా గర్వకారణం. ఇరవై ఆరు సంవత్సరాల తర్వాత పది సంవత్సరాలు ఆమ్ ఆద్మీ, పది సంవత్సరాలు కాంగ్రెస్ నుండి ఇరవై ఆరు సంవత్సరాలు ఢిల్లీ కైవసం చేసినందుకు భారతీయ జనతా పార్టీ పక్ష దౌలతాబాద్ మండల శాఖలో ఇలా సంబరాలు జరుపుకుంటున్నాం. కేవలం నరేంద్ర మోడీ గారి నాయకత్వంతో ఆ లిక్కర్లో కుంభకోణంలో ఇరికినటువంటి ప్రభుత్వానికి ఆ ప్రజలు గట్టి గుణపాఠం చెప్పినని చెప్పి ఈరోజు దౌలతాబాద్ హెడ్ క్వార్టర్లో సంబరాలు జరుపుకుంటూ నరేంద్ర మోడీ గారిని నాయకత్వాన్ని వర్ధిల్లాలని గుర్తు చేసుకుంటూ జరుపుకుంటూ సంబరాలు జరుపుకుంటాం.
ఈరోజు ఢిల్లీలో ఇరవై ఆరు సంవత్సరాల తర్వాత మన భారతీయ జనతా పార్టీ జెండా మోదీ మోదీ గారి ఆధ్వర్యంలో భారీ ఎత్తున నలభై ఐదు సీట్లు గెలవడం జరిగింది. ముఖ్యంగా మన రేవంత్ రెడ్డి గారు కూడా ఆడ ప్రచారం చేసిండు. కానీ ఒక్క సీటు అప్పుడు తెలంగాణలో అన్నారు చూడు, గాడిద గుడ్డు వస్తుంది, గాడిద గుడ్డు జీరో జీరో గాడిద గుడ్డు అన్నారు చూడు. ఆ గుడ్డును రేవంత్ రెడ్డి గారు నెరవేర్చిరు ఢిల్లీలో. దానికి మేము కంగ్రాట్ చేస్తున్నాం రేవంత్ రెడ్డి గారికి. మరియు రేపు రాయ రాబోయే ఎన్నికలలో కూడా దౌలతాబాద్ మండల్లో కంపల్సరీ ఎంపీటీసీలు, సర్పంచులు, ఎంపీపీని కై కైవసం చేసుకుంటాం. దానికి అందరం మా కార్యకర్తలు ఒక సైనికుల్లా పనిచేసి ఈ కైవసాన్ని అందరము విజయోత్సవ ర్యాలీలో మళ్ళీ పాల్గొంటాం. దీనికి అందరూ సహకరించినందుకు ధన్యవాదాలు. జై బీజేపీ.
నరసన్న మాట్లాడుతున్నా.
ఇద్దరు.